హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Sushma and welcome back to our channel it's me Sushma. Friends, నిన్న అంటే జనవరి 22 సోమవారం రోజున అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవం జరిగింది కదండి. అందుకోసమని నేను ఇంటిని చక్కగా శుభ్రం చేసుకొని ఇంట్లో దీపాలను అయితే పెట్టుకున్నానండి. ఇంటి బయట కూడా పెట్టుకోమని చెప్పారు కదండి, అందుకే నేను ఇంటి బయట కూడా పెట్టుకున్నాను. అలాగే మా కాలనీలో గుడి వద్ద అయితే ఈ విధంగా ఊరేగింపు జరిగిందండి. చిన్న చిన్న బుల్లి బుల్లి సీతారాములు అయితే ఈ విధంగా చక్కగా రెడీ అయ్యారు. కాలనీ మొత్తం కూడా ఈ విధంగా ఊరేగింపు జరిగింది. దేశం మొత్తం కూడా రాముని పండుగ చేసుకుంటున్నారు కదండి. అందులో మన వంతు చేయి కూడా ఉండాలనేసి ఈ విధంగా చేశారు. మా కాలనీ వాళ్ళందరూ కూడా ఇలా సాయంత్రం పూట మా ఇంటి వద్ద గుడిలో పూజ చేసి ఆ తర్వాత చక్కగా ఇలా ఊరేగింపు చేశారు. ఇంకా అంతేకాకుండా మా ఫ్రెండ్ అయితే అందరికీ పంచిపెట్టడానికి పానకం చేసిందండి. చక్కగా ఇంత పెద్ద బిందెలో అయితే నిండుగా నీళ్లు తీసుకొని బెల్లము, మిరియాల పొడి, యాలకుల పొడి, తులసి ఆకులు వేసి అలాగే పచ్చకర్పూరం కూడా వేసి పానకాన్ని తయారు చేసింది. ఈ విధంగా అయితే బాల సీతారాములు మా కాలనీ మొత్తం తిరిగేశారండి. చక్కగా శ్రీరామ నామాన్ని జపిస్తూ ఆ హనుమంతుని తలుచుకుంటూ కాలనీ అంతా కూడా తిరిగేశాము. మనం చిన్నప్పటి నుండి కూడా మన దేశంలో పుట్టిన వాళ్ళ గురించే నేర్చుకుంటున్నామండి, వాళ్ళ చరిత్రలే చదువుకుంటున్నాము. కానీ మనం ఇప్పటికైనా తెలుసుకుని రాముని గురించి, కృష్ణుని గురించి మన చరిత్రలు తెలుసుకోవాలని అనుకుంటున్నాను. మనమందరం కూడా సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఎంతో కొంత కృషి చేయాల్సి ఉంటుందండి.
రాముడి గురించి మన పిల్లలకి తెలియజేయాలండి. తండ్రి మాటలకు ఎంత విలువ ఇచ్చేవాడని, అంతేకాకుండా రాజ్యపాలన ఎలా చేశాడు అనే విషయాల గురించి కూడా మన పిల్లలకి తెలియజేసి ధర్మబద్ధంగా ఉండేలా చూసుకోవాలి.
సినిమాల ద్వారా తెలిసే రామాయణం కంటే కూడా మన పుస్తకాల్లో, గ్రంథాల్లో ఉన్న రామాయణం గురించి తెలియచేయాలి. అయోధ్య రామ మందిరంలో ప్రాణప్రతిష్ఠ చేసిన రాముల వారిని చూడడానికైతే రెండు కళ్ళు సరిపోవట్లేదని ఎంత చక్కగా ఉన్నారో. ఆయన విగ్రహాన్ని ఎంత చక్కగా చెక్కారండి. చూస్తేనే దైవత్వం కనబడుతుంది, అంత బాగుంది. వీలైతే ఒక్కసారైనా జీవితంలో అయోధ్య రామ మందిరానికి వెళ్ళి ఆయన్ని దర్శించుకోవాలి. ఆ భాగ్యం మనందరికీ కలగాలని కోరుకుంటున్నాను. నేను కూడా అయోధ్యలో రామ మందిరం ప్రాణప్రతిష్ఠ మహోత్సవాన్ని పురస్కరించుకొని మా ఇంట్లో కూడా చిన్నగా పూజ చేసుకున్నానండి. పూజ పూర్తయిన తర్వాత అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను మా పిల్లల తలపై వేశాను. అలాగే మేము కూడా తలపై వేసుకుని ఆ రాముల వారి ఆశీర్వాదాన్ని తీసుకున్నాము.